Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం అనేది ప్రారంభించడం అయితే జరిగిందనే విషయం మన అందరికీ అయితే తెలుసు కదా. కాకపోతే దానికి సంబంధించిన డబ్బులు రాలేదని చాలామంది ఇప్పటికైతే అడుగుతున్నారండి. అసలు డబ్బులు ఏ రోజున ఇస్తారు, అలాగే మన తెలంగాణలో ఎంతమంది ఆసరా చేయూత పథకం అయితే పొందడానికి అర్హత సంపాదించారని చాలామంది అడుగుతున్నారు. సో మొత్తంగా చూసుకుంటే మనకి సీతక్క గారు అలాగే నిన్న సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఆసరా చేయూత పథకం గురించి కొన్ని మార్గదర్శకాలు అయితే చెప్పడం జరిగింది. కాబట్టి ఏ రోజు ఎంతమందికి డబ్బులు అయితే వస్తుంది, అలాగే మిగతా ఆసరా పెన్షన్లకి అయితే ఏ రోజున వస్తుంది, ఇంకా కొత్త అప్లై చేసుకోవడానికి ఏమైనా అవకాశం అయితే ఉందా లేదా అనే విషయాలు అనేది ఒక్కొక్కటిగా ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఎవరైతే ఆసరా పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఉంటారో వీడియోని మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ANU INFO YouTube channel అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాబ్ అయితే చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు ఆసరా చేయూత పథకం ద్వారా ఏ రోజు డబ్బులు వస్తాయని దాదాపు 13 నెలల నుంచి ఎదురైతే చూస్తున్నారండి. సో 13 నెలలు కాస్త ఇప్పుడైతే మనకైతే నిన్నటి నుంచి జనవరి 26వ తారీఖు నుంచి మన తెలంగాణలో వచ్చేసి ఆసరా పెన్షన్దారులు దాదాపు 3 లక్షల మంది దాకా అయితే ఉన్నారు. సో వీళ్ళందరి కోసం హామీ ఇచ్చినట్టు విధంగా మనకి డబ్బులు విడుదల చేస్తున్నట్టు ఈ రోజున మనకైతే చెప్పడంతో జరిగింది. కాబట్టి మార్గదర్శకాలు కూడా అయితే విడుదల అయినాయండి. సో ముందుగా వృద్ధులకి, ఒంటరి మహిళలకి 4016 రూపాయలు, వికలాంగులు సోదరులకి 6016 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు 27వ తారీఖు నుంచి ఫిబ్రవరి 2వ తారీఖు వరకు పూర్తి స్థాయిలో 3 లక్షల మందికి వృద్ధులకు ఉంటే 4016 రూపాయలు, వికలాంగులు ఉంటే 6016 రూపాయలు, ఒంటరి మహిళలు ఉంటే 4016 రూపాయలు. ఈ డబ్బులు అనేది వారి ఖాతాలో రాష్ట్ర ప్రభుత్వం తరఫున జమ చేయడం అయితే జరుగుతుందని సీతక్క గారు మనకైతే చెప్పారు. గత ప్రభుత్వం ఇచ్చిన విధంగా మనమైతే ఈసారి కూడా అయితే డబల్ అయితే ఇస్తున్నట్టు మనకి సీతక్క గారు చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఎవరైతే అర్హత పొంది ఉన్నారో మీకైతే డబ్బులు అయితే వస్తాయండి, మీకు ఎలాంటి ఇబ్బంది తెలియదు. అలాగే గత 2 నుంచి 3 నెలల నుంచి ఎవరైతే పొందుతున్నారో వాళ్ళకు కూడా వస్తా లేదని చాలామంది అడుగుతున్నారు. అందరికైతే వస్తుందండి, మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఇంకా ఎవరైతే కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటున్నారో సో మీరు ఫిబ్రవరి 2వ తారీఖు వరకు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. మీరు అప్లై అయితే చేసుకుంటే మార్చి నెల నుంచి మీకు కూడా డబ్బులు అనేది మీ ఖాతాలో రావడం అయితే జరుగుతుంది. ఒంటరి మహిళలు అయితే 4016 రూపాయలు, వికలాంగులు ఉంటే 6016 రూపాయలు, ఒంటరి మహిళలకి అలాగే వృద్ధులకి 4016 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికైతే ముందుకైతే వచ్చింది. సో అర్హత ఉంటే మాత్రం మీరు అప్లై అయితే చేసుకోండి. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్క ఆసరా పెన్షన్దారులు అయితే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీకు వీడియో రూపంలో మీ ముందుకు చెప్పడం అయితే జరుగుతుందండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you, జై హింద్.